ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే వాడుతున్న వారికి NPCI కొత్త రూల్స్, పేమెంట్ చేసే ముందు జాగ్రత్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. యూపీఐ న్యూ రూల్స్, యూపీఐ యూజర్లకు అలర్ట్. గూగుల్ పే అదేవిధంగా ఫోన్ పే, పేటీఎం యూజర్ల కోసం కొత్త రూల్స్ అయితే వచ్చేసిందనమాట. National Payments Corporation of India కొత్త నిబంధనలు ప్రవేశపెట్టిందనమాట. యూజర్లు డబ్బు భద్రత కోసం ఒక కొత్త ఫీచర్ని అయితే తీసుకొచ్చింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం అన్ని యూపీఐ యాప్లను పేమెంట్ చేసే ముందు ఎవరికి పంపుతున్నారో వ్యక్తి పేరు మాత్రమే యూజర్లకు చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే యూపీఐలో పేమెంట్ పంపే వ్యక్తి పేరు నేరుగా బ్యాంక్ అకౌంట్కు లింక్ అయ్యి ఉంటుంది కాబట్టి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పుడు పేరు లేదా పేమెంట్ చెల్లింపుదారులు రిజిస్టర్ పేర్లు అయితే చూపించకూడదన్నమాట. యూజర్లు అసలు పేరు మాత్రమే కనిపించాలి. ఒకవేళ యూపీఐ యూజర్లకు డబ్బు పంపే వ్యక్తి పేరును యాప్లో మార్చేందుకు ఏదైనా యాప్ అనగా వినియోగించిన యూపీఐ యాప్ డిస్మిస్ అయితే చేస్తాయన్నమాట. మీ కాంటాక్ట్ లిస్ట్లో సేవ్ చేసినటువంటి పేరుతో సంబంధం ఉండొద్దు. మీరు డబ్బులు పంపే వ్యక్తి అసలు పేరు బ్యాంకు రికార్డుల్లో ఏ విధంగా అంటే విధంగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మీరు కన్ఫర్మ్ బటన్ ట్యాప్ పై చేసే ముందు డబ్బు సరైన వ్యక్తికి వెళ్తుందో లేదో వెరిఫికేషన్ చేసే ముందు ఈ ఫీచర్ను ఉపయోగపడుతుంది. అయితే ఈ కొత్త యూపీఐ రూలు జూన్ 30, 2025 నుంచి అయితే అమల్లోకి రాబోతుందన్నమాట. ఫిర్ టు ఫిర్ అనగా P2P, peer to peer merchant, P2PM లావాదేవీలు రెండింటికి ఇది వర్తిస్తుంది. యూపీఐ యూజర్లకు అకౌంట్లో ఖచ్చితమైన సమాచారం, డబ్బులు భద్రంగా ఉంచుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ సమయంలో పొరపాటు ఇతర కాంటాక్ట్ ఎంచుకుంటే పేమెంట్ ప్రాసెస్ అయ్యే ముందు మీకు వార్నింగ్ అలర్ట్ కూడా వస్తుందన్నమాట. అప్పుడు మీ పేమెంట్ చెక్ చేసుకునేందుకు వీలుంటుందన్నమాట.